హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. వాకింగ్కి అయితే వెళ్తే ఇంకా సన్ రైజ్ అయితే అవుతుంది, చాలా బాగుందని చెప్పేసి పొలాల మీదుగా చెట్ల మీదుగా సన్ రైజ్ అయితే చాలా బాగుందని ఇంకా వీడియో అయితే తీసేయండి. ఇంటికి వచ్చాక ఇంకా బజార్ వాకిలు ఉంటుందండి మాకైతే. ఇంకా డైలీ అయితే ముగ్గు అయితే వేసుకుంటాను. ఇక్కడ ముగ్గు కొన్నా కానీ ముగ్గులో ఇంకా నేను పిండి అయితే కలపలేదు, చాక్ పీస్తే అయితే వేశాను. ఎంతైనా ముగ్గు పిండితో వేసిన ముగ్గే వేరండి, చాక్ పీస్తో అయితే అంత ఎక్కువగా కనిపించదు. ఇక్కడ వచ్చేసి మేము మొన్న ఊరు వెళ్ళాం కదండి, అప్పుడైతే చెట్లు అయితే ఎండిపోయినాయి రోజ్ ప్లాంట్స్ అన్నీను. ఇప్పుడే కొంచెం సిగురు అయితే వచ్చేసి పువ్వులు అయితే పోస్తున్నాయి, కానీ అది హైబ్రిడ్ పువ్వు అండి, కానీ బలం లేక కొంచెం చిన్న పువ్వులే పూసింది. ఇంకా కొన్ని చెట్లు అయితే ఇట్లా మొక్కలు కొన్ని సిగురు అయితే వచ్చేసి బాగున్నాయి. ఇంకా పైకి అయితే వచ్చేసి విండోస్ అయితే తీస్తున్నాను. చల్లని గాలి అయితే వేస్తూ ఉందండి. విండోస్ తీస్తే చూడండి గాలి అయితే చక్కగా వేస్తుంది చల్లగా పొద్దున్నే అయితే మటుకి. ఇంకా టీ అయితే పెట్టుకోవాలండి. ముందుగా అయితే పొయ్యి అయితే క్లీన్ చేసుకొని టీ అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు పొద్దున్నే మటుకి పొయ్యి క్లీన్ చేసుకున్నాకే వంట అయితే బిగిన్ చేస్తానండి. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా. ఏమైనా వాటరు వేడి చేసానా? పప్పుచారు పెట్టినా ఏంటి? వెళ్ళు
వెళ్ళు అని నైస్గా మాట్లాడు.
వెళ్ళమని చెప్తున్నా, బాత్రూమ్కి టైం అయిపోతుంది కదా స్కూల్కి. ఇవి వచ్చేసి రాజ్మా అండి. ఇవేమో ఇక మీల్ మేకర్ కర్రీస్ వండుకుంటారు కదా, కూర అయితే వండుకోవటానికి అని చెప్పేసి మీల్ మేకర్ అయితే తీసుకొచ్చారు. ఇవైతే ఇక వేపిన పల్లీలండి. పండుగ అయితే చాలా ఇష్టము. ఇక ఆడైతే స్కూల్కి పట్టుకెళ్తూ ఉంటాడు కొంచెం కొంచెం బాక్సులు వేసుకొని. ఇంకా వాటి కోసం అయితే ఈ పల్లీలు అయితే తీసుకొచ్చారు. చాలా బాగుంటాయండి ఈ పల్లీలు అయితే. ఇంకోటి వచ్చేసేసి గోల్డెన్ షుగర్ అంట. ఇంక ఈ షుగర్ అయితే తీసుకొచ్చారు, పంచదార. ఈ కలర్ అయితే ఉంది, లైట్ బ్రౌన్ కలర్లో ఉంది.
ఇది వచ్చేసేసేసి ఇంకా నవారా రైస్తో చేసిన అటుకులండి. నవారా రైస్ తెలుసు కదండి, ఎర్రగా ఉంటాయి కదా, ఆ రైస్తో చేసిన అటుకులు. ఇవైతే డైలీ తింటారు పెరుగులో వేసుకొని పండు వాళ్ళ డాడీ. ఈ అటుకులు అయితే ఈ కలర్లో అయితే ఉంటాయి, రెడ్ కలర్లో అయితే ఉంటాయి అటుకులు. ఇవి వచ్చేసి నవారా రైస్తో చేస్తారు. ఇవైతే బిర్యానీ ఆకులండి. ఒక నాలుగు ఆకులు వేసి వాటర్ ఒక పావు సేరికి పోసేసేసి ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసేసి పెట్టేశారు. పొయ్యి మీద అయితే ఇట్లా మరుగుతూ ఉన్నాయి. ఎందుకో మరి ఉపయోగపడితే తెలియదండి. ఈయనైతే ఇలాంటివన్నీ బాగానే చేస్తారు, చిట్కాలు, ఆయుర్వేదం బాగా ఫాలో అవుతూ ఉంటారు. ఈ బిర్యానీ ఆకు దేనికి పెట్టి ఇలా కాస్తున్నారో తెలియదు, వచ్చాక అడగాలి ఆయన్ని. ఇక్కడ వచ్చేసి నైట్ సబ్జాలను కటోరా నానపెట్టేసారండి. అలాంటివన్నీ ఆయనే చేసి మాకు ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి బాదం నానపెట్టారు, తల ఒక నాలుగు తింటాకని చెప్పేసి నైటే నానపెట్టేశారు. నేను కూడా కుదిరితే నానబెడతానండి ఒక్కోసారి, ఒక్కోసారి ఆయన కుదిరితే ఆయన నానబెడతా ఉంటారు. ఈరోజైతే పప్పుచారు పెడదామని. మా ఇంట్లో అయితే ఎక్కువగా పప్పు, పప్పుచారులు, సాంబారు, రసం అలాంటివి కూడా ఉంటాయండి. దానికి ఇంకా డైలీ రోజు రోజు డైలీను ఎట్లయితే సాంబార్ అయితే పెట్టాల్సిందేను. ఇప్పుడైతే ఈ పప్పు కడిగేసేసి ఎసరు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ మట్టి చట్టి నేను మా అత్తగారుల ఊరి నుంచి తెచ్చుకున్నా అండి. కాజులో సంతలో అయితే అమ్ముతారు, అక్కడైతే తెచ్చుకున్నాను. ఏంటి అయ్యి
నేరేడుకాయ
అయ్యి
ఫ్రెష్.
నేరేడు కాయలు ఫ్రెష్గా ఒకటి చక్కగా. ఏది చేయి తీరా కడగాల
ఇదిగో
ఏంటి ఇలాంటివి నాకా?
పండింది.
ఇక్కడేనా?
స్కూల్లో.
ప్లేట్లో పెట్టి ఇప్పుడే చట్నీ కోసుకొచ్చారండి. ఫ్రెష్ కాయలు, నేరేడు కాయలు వచ్చేసి చాలా బాగున్నాయి. అక్కడే తీసుకొచ్చారండి డాడీ. ఇలా తీయగా ఉంది. నేరేడు కాయలు సంవత్సరానికి ఒక నాలుగు కాయలైనా తింటే మంచిదండి, సంవత్సరం మొత్తం మీద కూడా.
దాంట్లో రెండు మిరియాలు
కాదు, ఈ బిర్యానీ ఆకులు ఎందుకని ఉడకపెడుతున్నావు నీళ్ళల్లో?
బాగా
తాగ తాగా అంటే దేనికి దేనికి ఉపయోగం అని?
అన్నిటికీ ఉపయోగం.
అన్నిటికీ ఉపయోగం బిర్యానీ ఆకులు. దీంట్లో మిరియాలు వేయాలా?
మిరియాలు నాకు ఎక్కడ ఉంటాయో ఏంటో అర్థం కాదు.
మిరియాలు ఉన్నాయిలే. షణ్ముఖు షర్ట్ వేసుకో తొందరగా. ఇక్కడ వచ్చేసి పప్పుచారుకి పప్పు అయితే ఉడుకుతుంది. ఇక్కడేం పండుకి Tiffin వేసి పెట్టేస్తున్నాను. ఏంటి అట్టు మీద కారం జలనా? సరే సరే, కారం వేయాలంటండి అట్టు మీద. ఇది వచ్చేసి సాంబార్ కారమే అండి, కూరలో కారం అంటారు, సాంబార్ కారం. రెండైనా పండు రెండు అట్లు. సరే అట్టయితే. పండుకి ఇలా కారం చల్లిన అట్టు అంటే చాలా ఇష్టం అండి, అందుకని కారం చల్లి వేయమంటున్నాడు.
పండుకైతే కారం దోశలు రెడీ అయిపోయినాయి. Tiffin కింద అయితే ఇప్పుడు ఇచ్చేస్తే Tiffin అయితే చేసేస్తాడు. స్కూల్కి రెడీ అవ్వాలి. ఇవేంటో నిన్న తయారు చేశాడు. ఇవి ఇవేంటి రే పండు, గుడ్డే అంట ఏదేదో రాశాడు. సరే తీస్తా ఉండు, Tiffin చేయి ముందు, నేను తీస్తా.
అమ్మాయి ముడితీయ అసలు అసలు డైట్గా వేసావు.
తీస్తాలే, నువ్వు Tiffin చేయి. ఇదిగో తీసే, ఇక్కడ పెడుతున్నా. అంటే మీకు మీరు ఎంత పెట్టుకుని అలా పెట్టుకోండి.
ఎన్ని సంవత్సరాలు వేసుకుంటావు చెప్పులు? మరి గెంతితే అట్ట వస్తాయి? ఆ మెలికలు వేసుకునే మెలికనే ఉంటుందిగా మరి ఎప్పుడు.
అమ్మాయి పీచు ఎప్పుడు పోదా?
బాధది
అదేంటి ఇన్ని తీసి నన్ను వదలలేవా?
ఏ
ఏంటి నిన్న నన్ను వదలలేక
కా ఈ మాటలు చేద్దాం, కాలు పైకి లేపి పెట్టుకుందాం, ఇవన్నీ అసలు చూసే పని లేదా?
నిన్న నన్ను వదల వస్తున్నా.
ఆ?
కావాల్సింది పెట్టుకోవచ్చు కదా. లేకు
బాయ్ ఫ్రెండ్స్.
నుంచుందాం నడుద్దాం అని ఏ కోసైనా లేదు మరి. కచ్చిప్పు టీచరు ఇదే కానీ కాలు సరిగ్గా పెట్టవేంటి, పడేసేస్తావేంటి అటు?
మూడు టీవీ
మరి నువ్వు అటు ఇటు పడేసేస్తావు కాళ్ళని. మళ్ళీ అట్టా పెట్టావుగా కాళ్ళు నిలబెట్టుకోను. ఏంటి చేతులతో లాగుతాయండి? ఆ చేతులు నిండా చూడు మట్టి.
చాలా మంచి కాదు ఇది ఎట్టగా
ఏది అది దానికి నట్టుపోయిందండి, తర్వాత చూస్తాను.
ముందుకెళ్తే అట్లా లేసింది కాలు.
ఇంకా లేగాలి. నిన్న మన డాడీ పట్టుకుంటే మరి లేపావు. డాడీ పట్టుకుంది.
ఈ సైకిల్ సంగతి అయిపోయింది.
ఏ
మొత్తం ఎక్కువ అయిపోతుంది.
సర్లే పద. బాయ్.